అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి నేతృత్వంలో వేడుకలా జరిగిన యోగా సందడి. అన్నమయ్య జిల్లా రాజంపేటలో ఈ రోజు 108 అడుగుల అన్నమయ్య విగ్రహం వద్ద జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి నేతృత్వం వహించగా, యోగాసనాలతో ఆరోగ్యము, ఆధ్యాత్మికతను పటిష్టం చేసే ఉద్దేశంతో వేలాది మంది ప్రజలు ఈ వేడుకలో పాల్గొన్నారు. ఈ యోగా కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, మహిళలు, పిల్లలు, యువత, వృద్ధులు ఇలా అన్ని వయసుల వారు ఉత్సాహంగా పాల్గొని సమూహ యోగాసనాలు చేశారు. ఉదయం శుభ ముహూర్తంలో ప్రారంభమైన ఈ కార్యక్రమం ప్రాతకాలపు సూర్యోదయ కిరణాల మధ్య సాగింది. పర్యావరణ పరిరక్షణ, మానసిక ప్రశాంతత మరియు శారీరక శక్తిని పెంపొందించే యోగాలో ప్రజల ఆసక్తి పెరుగుతుందని కలెక్టర్ అభిప్రాయపడ్డారు. పురాతన భారతీయ సంప్రదాయానికి ప్రతీకగా నిలిచే యోగా ద్వారా ప్రజల జీవితాల్లో సానుకూల మార్పులు రావాలని ఆశిస్తూ జిల్లా యంత్రాంగం తరపున మరిన్ని ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించినట్లు కలెక్టర్ తెలిపారు.
రిలాక్స్. శవాసనం, శవాసనం relax.
ఆ బ్రీతింగ్ దగ్గరే అర్థం చేసుకోవాలి.
ఆఫీస్ ఉన్నది, మళ్ళీ నిద్రపోతే కష్టం.
Close the legs. Turn to one side. Sitting position. ఒక సైడ్ తిరిగి కూర్చోండి. మనం ఈ యోగా దినోత్సవ మాసం సందర్భంగా ఒక సంకల్పం తీసుకుంటాం, ప్రతిజ్ఞ చేస్తాం. అందరు నిలబడండి.
మళ్ళీ పొద్దున్న రాకూడదు.
చేతులు, కుడి చేయి ముందుకు చాపండి. నేను చెప్తాను, పలకండి.
మనస్సును నిత్య సమస్థితిలో
నిత్య సమస్థితిలో ఉండేలా
ఉండేలా నిశ్చయించుకున్నాను.
నిశ్చయించుకున్నాను.
ఈ స్థితిలోకి చేరడానికి ఉన్నత ఆత్మాభివృద్ధికి
ఈ స్థితిలోకి చేరడానికి ఉన్నత ఆత్మాభివృద్ధికి కృషి చేస్తాను.
కృషి చేస్తాను. నేను కుటుంబము విధిగా పనిచేస్తూ సమాజము మరియు ప్రపంచము
నేను కుటుంబము విధిగా పనిచేస్తూ సమాజము మరియు ప్రపంచము
శాంతి, ఆరోగ్యము మరియు ఐకమత్యం నెలకొనేలా కంకణ బద్ధుడనవుతాను.
శాంతి, ఆరోగ్యము మరియు ఐకమత్యం నెలకొనేలా
Thank you.